హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు మా నమస్కారాలు. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి మరుగుమందు. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే తరచుగా గొడవపడే భార్యాభర్తలకు, ప్రేమికులకు, మనకు కావలసిన వారికి, మనం కోరుకున్న వారికి, మన మాట ఎవరు వినాలి అనుకునే వారికి ఈ మందు పెట్టాలండి. అదేవిధంగా అత్త కోడల సమస్యలకు, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, తాగుడికి బానిసిన వారికి, ఇలా అనేక రకాల సమస్యలకు ఈ మందు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ మందు వచ్చేసి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పొడి, ఇంకోటి లిక్విడ్ అండి. పొడి అయితే కడుపు పెట్టేది, తినే దాంట్లో తాగే దాంట్లో పెట్టేదండి. అది చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లో, కాఫీలో, టీలో, జ్యూస్లో ఇలా పెట్టవచ్చు. అదేవిధంగా లిక్విడ్ అది వచ్చేసి చెప్పులకు, బట్టలకు, తలకు, వంటికి, శరీర భాగాలకు ఎక్కడైనా పూయొచ్చండి. ఈ మందు పెట్టిన 24 గంటల నుంచి 3 రోజులనే వారు మీ మాట వింటారు, మీ చెప్పు చేతులు ఉంటారు, మీరు చెప్పిందే వింటారు. 100% గ్యారెంటీతో ఇస్తున్నామండి. మీరు ఇక్కడ ఇక్కడ తీసుకొని మీరు చాలా కాలంగా పని అవ్వక బాధపడి ఉంటే ఒక్కసారి గురుగారిని సంప్రదించండి. మీరు దొంగ సాములను నమ్మి మోసపోకండి. ఒక్కసారి గురుగారిని సంప్రదించండి. 24 గంటల్లో మీ సమస్య పరిష్కారం చేస్తారండి. ఒకవేళ మీరు మందు పెట్టలేకపోతే మేము వారి ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ, అఘోర పూజలు చేసి వారు ఎక్కడున్నా సరే మీ కాళ్ళ దగ్గర వచ్చేట్టు చేసి పెడతామండి. ఒక్కసారి గురుగారిని సంప్రదించండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఈ మందు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవండి, ఎటువంటి సమస్య ఉండదు. మీరు పెట్టిన 24 గంటల్లోనే మీ పని అయిపోతుంది. ఓం గురుభ్యో నమః. ధన్యవాదాలు అండి.